ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 3 రాత్రులు నేల మీద నిద్రించి గోమాతను దానం చేస్తే కలిగే లాభాలేంటి? మరి మీకు కోటి జన్మల పుణ్య ఫలం కూడా దక్కుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అదే తెలుసుకుందాం. గోమాతను పూజించడం ద్వారా కోటి జన్మల పుణ్యఫలం పొందవచ్చు. కన్న తల్లి తర్వాత గోవునే మాతగా పిలుస్తారు. అలాంటి గోవును దానం చేయడం ద్వారా ఎలాంటి ఫలితాలను పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు జీవిత కాలంలో 3 గోవులను దానంగా చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా చేస్తే పుణ్యఫలంతో పాటు సమస్త దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా మరణాంతరం వైతరణి నదిని దాటే క్రమంలో అత్యంత కష్టతరమైన ప్రయాణం చేయకుండా ఈ పుణ్యఫలం అడ్డుపడుతుంది. ఇక గోవును దానం చేయడం వల్ల కొన్ని వేల సంవత్సరాల పాటు పితృదేవతలు ఉత్తమ గతులను పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే godanam ద్వారా దారిద్ర్యం తొలగిపోతుంది, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, వంశాభివృద్ధి చేకూరుతుంది. అలాంటి గోదాన ప్రాధాన్యాన్ని అంపశయ్యపై ఉన్న భీష్ముడు ధర్మరాజుకు వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. శుభ సమయాల్లో godanam చేయడం ద్వారా పుణ్యగతులను పొందవచ్చునని 3 రాత్రులు నేల మీద నిద్రించి godanam చేయాలి. కేవలం నీటిని మాత్రమే సేవించి ఉపవాసం ఉండి godanam చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. దూడలను కూడా దానం చేస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది godanam చేయండి, గోవును సంరక్షించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.